వెంటనే thanmai కుటుంబానికి వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే. We want justice, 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 we want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మహిళలకు రక్షణ కల్పించలేని కూటమి ప్రభుత్వం.
రాష్ట్రంలో
ఇవాళ జరిగినటువంటి సంఘటన చాలా చాలా దురదృష్టం. ఇది కరెక్ట్గా ప్రభుత్వ హత్య అని చెప్పాలి. సంపూర్ణంగా దీనికి Chandrababu నాయుడు గారే బాధ్యత వహించాలి. ఎందుకంటే ప్రభుత్వానికి అధినేత ఆయనే కాబట్టి Chandrababu నాయుడు గారు ప్రత్యక్షంగా బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత ఆయన మీదే ఉంది. 3వ తారీఖు thanmai తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారు. 7వ తారీఖు బాడీ ట్రేస్ అవుట్ అయ్యి 3వ తారీఖు తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినప్పుడు 4వ తారీఖు అనుమానాస్పద నిందితుడిని పిలిచి ఎంక్వైరీ చేసి సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ చేయకుండా ఎలాంటి రాజకీయ ఒత్తిడి ఉందో వాళ్ళ మీద అర్థం కాదు, వాళ్ళని వదిలేసి ఆ తల్లిదండ్రుల మీద ప్రెషర్ బిల్డప్ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్. ఇది సరైనటువంటి విధానం కాదు. రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా దీన్ని తీవ్రంగా చూస్తుంది. వాళ్ళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 188 మంది మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి. అంటే సగటున 2 రోజులకి ఒక మహిళ మీద అత్యాచారం జరిగింది. 15 మంది మహిళల్ని అత్యాచారం చేసి చంపేశారు. 5 బాలికల్ని చంపేశారు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన బహుశా Andhrapradesh చరిత్రలో ఎన్నడూ కూడా జరగల. దీనికి డైరెక్ట్గా ప్రభుత్వము Chandrababu నాయుడు గారే బాధ్యత వహించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా వ్యవహరిస్తుంది? చట్టాలని మీ చేతిలో తీసుకుని, అధికారాన్ని మీ చేతిలో తీసుకుని అహంకారీపూరితంగా వ్యవహరిస్తున్నారు ఇవాళ మీరు. ఇంత దుర్ఘటన జరిగితే నలుగురు వ్యక్తుల మీద అనుమానంగా ఉందని కంప్లైంట్ ఇస్తే తల్లిదండ్రులు ఒక వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని మిగిలిన వ్యక్తుల మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలే. ఇవాళ స్పష్టంగా చెప్తున్నాం, ఎస్సీ ఎస్టీ అత్యాచారాల చట్టం ప్రకారం ఆ నలుగురి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఆ నలుగురు ఎవరైతే అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులని తల్లిదండ్రులు చెప్పారో వాళ్ళ నలుగురి మీద కూడా ఎఫ్ఐఆర్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద చేయాలి. అత్యాచారం కింద 304 కూడా వాళ్ళ మీద ఇంపోజ్ చేయాల్సిందే. సూటిగా మేము అడిగే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి ఇందులో. 3వ తారీఖు ఆ అమ్మాయి thanmai కనపట్లేదని తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే 7వ తారీఖు శవమై తెలియంది. ఫోరెన్సిక్ రిపోర్ట్లో 5వ తారీఖు చంపేసి ఉండొచ్చని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అంటే 3వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా అసలు ఈ అమ్మాయి ఎక్కడ ఉంది, ఎవరి ఆధీనంలో ఉంది, ఏ లాడ్జీలో ఉంది, ఎంతమంది వ్యక్తులు ఆ అమ్మాయిని హింసించారు, ఏ ప్రాంతంలో చంపేశారు, ఎక్కడికి తీసుకెళ్లి కాల్ చేయాలని ప్రయత్నం చేశారు, దీనికి సంబంధించినటువంటి సంపూర్ణ వివరాలు పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తపరచట్లా. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ కూటమి ప్రభుత్వం, ప్రధానంగా Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారో అర్థం కావడం లేదు. సంవత్సర కాలంలో సగటున 2 రోజులకి ఒక మహిళ అత్యాచారానికి గురై హత్య చేయబడుతుందంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పరిపాలన మరొకటి లేదు. ఇవాళ స్పష్టంగా చెప్తున్నాం మేము, ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు ఫైల్ చేయాల్సిందే. ఇది మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఆ పూడ్చిపెట్టినటువంటి శవాన్ని మళ్ళీ బయటకు తీసి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేసి ఎందుకు చనిపోయింది అమ్మాయి, ఏ విధంగా చనిపోయింది, దాన్ని కూడా బహిర్గతం చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రభుత్వమేనా ఉంది. ఒకవేళ మీరు అలానే చేయని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, గిరిజన సంఘాలు కానివ్వండి, ఉవ్వెత్తున ఉద్యమిస్తాం. రాష్ట్రంలో భారీ భారీ స్థాయిలో ఎస్సీ ఎస్టీ మహిళల మీద, వ్యక్తుల మీద అత్యాచారాలు చేయడం జరుగుతుంది. ఇవాళ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పౌర హక్కులు నశించిపోతున్న ఇవాళ రాష్ట్రంలో ప్రధానంగా మహిళల మీద తీవ్రమైనటువంటి హింస చెలరేగుతుంది ఇవాళ రాష్ట్రంలో. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని కూడా ఇవాళ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ ప్రభుత్వంతో మాట్లాడుతుంటే, డిఆర్ఓ గారితో మాట్లాడుతుంటే సమాధానం లేదు ఆయన దగ్గర నుంచి. ఇవాళ ప్రజా సంఘాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము వస్తున్నామని మాట్లాడుతుంటే కలెక్టర్ గారు అందుబాటులో లేరు, కనీసం జాయింట్ కలెక్టర్ అందుబాటులో లేరు. ప్రభుత్వానికి కొన్ని విషయాలు చెప్పాల్సినటువంటి బాధ్యత మా అందరమైన కూడా ఉంది. ఇవాళ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఇంపోజ్ చేయాలి. దాని మీద తగినటువంటి ఆ చట్ట ప్రకారం ఏ విధంగా కుటుంబానికి న్యాయం చేయాలో అన్ని కార్యక్రమాలు చేయాలి. కనీసం జరిగి 4 రోజులు గడిచిపోతున్నా కూడా ఈరోజు కూడా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్థిక సహాయం రూపాయి కూడా ఇవ్వాల. ఎంత దుర్మార్గమైనటువంటి విషయం ఇది. చట్ట ప్రకారం ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఉద్యోగం కల్పించాలి, సిటీలో 5 సెంట్లు స్థలం ఇవ్వాలి గృహ నివాసానికి, అలాగే 2 ఎకరాల సాగు భూమిని ఇవ్వాలి, 10 లక్షలు డబ్బు ఇవ్వాలి. వీటిల్లో దేని కూడా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి బ్యూరోక్రసీ మీద ఆధారపడి ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, తప్పకుండా చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోకండి. చట్ట ప్రకారం ఆ కుటుంబానికి అందాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు మీరు చేయాలి. ఇవాళ స్వయాన రాష్ట్రంలో ఒక దళిత మహిళ హోమ్ మినిస్టర్గా ఉంటే రాష్ట్రంలో విపరీతంగా ఎస్సీ ఎస్టీ మీద అత్యాచారాలు జరుగుతుంటే, హత్యలు జరుగుతుంటే చూస్తూ ఉంటున్నారా మీరు? నిద్రపోతుందా ప్రభుత్వం? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలు ప్రశ్నిస్తున్నాయి, దళిత సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. చట్టాన్ని మీ చేతుల్లో తీసుకొని ఈ ప్రజానీకాన్ని హింసించే కార్యక్రమం చేయకండి, న్యాయం చేయండి. మీరు సరైనటువంటి న్యాయం చేయకపోతే ఏ స్థాయికైనా తీసుకెళ్లి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం.